మహారాజు జనకుడు శ్రీరామ ఇంకా లక్ష్మణునికి సమీపముగా ఉన్న విశ్వామిత్రులు వారికి రెండు చేతులు జోడించి నమస్కరించి, ఓ మునిప్రవర కౌశిక, మీరు కకుస్థకుల నందనుడు శ్రీరాముడు ఇంకా లక్ష్మణుని తీసుకుని, ఓ విశ్వామిత్ర ముని, ఈ ఇద్దరు రాజకుమారులతో కలిసి నా యజ్ఞస్థలానికి మీరు వచ్చారు. నా మీద చాలా కృప చూపించారు. నేను ధన్యుడని అయినాను. ఓ మహాముని, ఓ బ్రహ్మన్, మీ దర్శనము మాత్రముతో నాకు పవిత్రత లభించినది. మీ దర్శన భాగ్యముతో నాకు చాలా లాభము వచ్చినది. అనేక విధమైన గుణములు ఉపలబ్ధము అయినవి. ఓ బ్రహ్మన్ విశ్వామిత్ర, మీరు ఈ సభలో వచ్చి మహాత్మా రాముడు మరియు అన్య సదస్యులతో అన్య సదస్యులతో కలిసి మీ మహత్తరమైన తేజ వర్ణన విన్నాను. అందులో చాలా గుణములు ఉన్నవి. ఓ బ్రహ్మన్, శతానందులు వారు మీ మహత్తరమైన తపస్సు వృత్తాంతము విస్తారపూర్వకముగా మా అందరికీ చెప్పినారు. అలా అని మహారాజా జనకుడు చెప్పారు. ఓ కుశికనందన విశ్వామిత్ర, మీ తపస్సు అప్రమేయము, మీ బలము అనంతము, మీ గుణములు ఏ కొలతలకి మరియు సంఖ్యలకి దొరకనివి. మీ గుణములు అనంతము.